మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. దేశవ్యాప్తంగా సంచలనాన్ని క్రియేట్ చేసినటువంటి case Ongole highway serial killing murders. ఇవి చేసింది మున్నా గ్యాంగ్ అని అందరికీ తెలుసు. ముఖ్యంగా రహదారిపై వెళ్తున్నటువంటి లారీలను ఆపి డ్రైవర్లను, క్లీనర్లను అతి కిరాతకంగా చంపి వారి దగ్గర ఉన్నటువంటి నగదును దోచుకొని చాలా దారుణంగా చంపి సీరియల్ కిల్లింగ్ మర్డర్స్ చేశారు. ఈ కేసుకి సంబంధించి డీల్ చేసినటువంటి high court advocate Shri Narra Srinivasa Rao గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈ కేస్ స్టడీ ఒకసారి మనం పరిశీలిద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ ఒంగోలు హైవే కేసు అసలు అది వెన్నులో వణుకు పుట్టించిందనే చెప్పాలి. ఈ కేసుని మీరు టేకప్ చేశారు, దాన్ని మొత్తం ఓవరాల్గా పరిశీలించారు. సో అసలు వీళ్ళు ఎలా ఇది మొదలు పెట్టారు, ఎప్పటి నుంచి ఇది జరుగుతుంది, ఎలా ఉంది ఈ కేసు సంబంధించి?
పూర్వాపరాలను పరిశీలిస్తే జూలై 2008 నుంచి ఆగస్టు నెల వరకు వరుసగా 3 నెలల క్రమంలో అనేకమైనటువంటి సంఘటనలు, ముఖ్యంగా హైవేలో వెళ్ళేటువంటి లారీని టార్గెట్ చేసుకొని ఒక గ్యాంగ్ ఈ హైవేలో వెళ్ళేటువంటి లారీల్లో ఉన్నటువంటి ఇనుప లోడ్ ఏదైతే ఉందో అవి ఉత్తరప్రదేశ్, బిలాస్పూర్ లాంటి దూర ప్రాంతాల నుంచి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్కి ఈ రవాణా అవుతున్నటువంటి ఈ ఇనుప లోడ్ని టార్గెట్గా చేస్తూ, అంటే ఆ ఇనుప లోడ్ని దొంగిలించడం ద్వారా లారీల్లో ఉన్న ఇనుప లోడ్ని దొంగిలించి వాటిని వేరే ప్రాంతానికి తరలించేసి అక్కడ స్టోరేజ్ చేసి వీటిని గోడౌన్స్లో కొంతకాలానికి ఆదమరిచిన తర్వాత ఎవరికీ తెలియకుండా అమ్ముకొని డబ్బు సంపాదిద్దామనేటువంటి ఉద్దేశంతో ఒక గ్యాంగ్గా ఏర్పడినట్టుగా పోలీసులు దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్. జూలై 2008 నుంచి ఆగస్టు నెల మధ్యకాలంలో ఈ 3 నెలల కాలంలో వరుస సీరియల్ కిల్లింగ్స్ హైవే మీద వెళ్తున్నటువంటి వాహనాలను ఆపటం, ఆ వాహనంలో ఉన్నటువంటి లారీ డ్రైవర్, క్లీనర్స్ని ఎవరైతే ఉన్నారో వారిని పోలీసులుగా వీరు మభ్యపరిచి, మీరు మీ సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నింటినీ మాకు వివరాలు సమర్పించాలి, మీరు దిగిరమ్మని చెప్పేసి వీళ్ళు హైవేలో కాపు కాసి కార్ల ద్వారా పోలీస్ ప్లేట్లు ఉపయోగించుకొని వారు దిగిన వెంటనే వారిని వీరి ఉన్నటువంటి కారులోకి తీసుకెళ్ళి ఈ డాక్యుమెంట్స్ ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో, అదేవిధంగా ఈ ట్రాన్స్పోర్ట్ అవుతున్నటువంటి ఏదైతే గూడ్స్ ఉందో వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు సబ్మిట్ చేస్తే మేము పరిశీలించాలి, మేము పోలీసులమని చెప్పేసి ఆ విధంగా లారీ డ్రైవర్, క్లీనర్ని తీసుకెళ్ళటం, కారులోనే వారిని ఈ తీగల సహాయంతో లేకపోతే వైర్ సహాయంతో వాళ్ళ యొక్క మెడకి ఉరివేసి చంపారని చెప్పేసి ప్రాసిక్యూషన్ కథనం. అంటే పోలీసులు దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో ఇన్వెస్టిగేషన్ తర్వాత పోలీసు వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఒక్కొక్క సంఘటనలో 10 నుంచి 15 మంది, ఒక సంఘటనలో 17 మంది ఈ విధంగా కుట్ర చేసి ఒంగోలులో ఉన్నటువంటి కొన్ని లాడ్జీల్లో వీళ్ళు రెంట్కు తీసుకొని ఆ లాడ్జీల్లో <clears throat> వీళ్ళు ఒక పథకం ప్రకారం ముందస్తుగా దూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాహనాలను టార్గెట్గా చేసుకొని ఆపటం, అది కూడా అర్ధరాత్రి పూట పోలీసులు అని చెప్పేసి పోలీస్ డ్రెస్లో కాకి డ్రెస్సుల్ని ధరించి హైవేలో ఆ విధంగా లారీలను ఆపటం, ఆ లారీ దిగినటువంటి ఈ డ్రైవర్ క్లీనర్ని చంపి వారి యొక్క శవాల్ని ఈ గోనె సంచుల్లో మూటగట్టేసేసి అవి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని నది లేదా కొన్ని చోట్ల ఈ రోడ్డు పక్కనే కొంత దూర ప్రాంతాల్లో పొలాల్లో పాతిపెట్టారు. ఈ విధంగా జరిగినటువంటి సంఘటనలు సీరియల్ మర్డర్స్ జరగటం వల్ల అలర్ట్ అయినటువంటి పోలీస్ యంత్రాంగం ముఖ్యంగా ఆ లారీలు గమ్యస్థానానికి చేరాలి. ముఖ్యంగా తమిళనాడు, అది ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలకి ఈ లారీలు చేరాల్సి ఉంది. లారీలు చేరకుండా వారం రోజులు 10 రోజులు లారీ డ్రైవర్ల నుంచి, లారీ క్లీనర్ల నుంచి ఎటువంటి సమాచారం లేకపోవడంతో ఈ డ్రైవర్ క్లీనర్లకు సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్సు, అదేవిధంగా ఎవరైతే లారీ ఓనర్ ఉన్నారో, ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీలు ఉన్నాయో వాళ్ళు, అదే సరుకు రవాణాకు బుక్ చేసుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళు అలర్ట్ అయ్యి పోలీసుల్ని అప్రమత్తం చేయడంతో ఈ సంఘటన జరిగిన తర్వాత దీంట్లో ప్రధాన అంశం ఏంటంటే నెలన్నర 2 నెలల వరకు ఈ పాతిపెట్టినటువంటి శవాల్ని ఎవరూ గుర్తించలేకపోయారు. ఎందుకంటే అవి ఎక్కడ ఎవరికీ తెలియనటువంటి ప్రాంతంలో, ఓ నదీ పరివాహక ప్రాంతాల్లో 1-2 సంఘటనలు, ఒకటేమో పొలాల్లో పాతిపెట్టినటువంటి సందర్భం. కాబట్టి తర్వాత పోలీసు రిపోర్ట్ అందిన వెంటనే అనేకమైనటువంటి అంశాల ప్రాతిపదిక మీద ముఖ్యంగా ఈ టోల్ ప్లాజాలు ఏవైతే ఉన్నాయో ఆ టోల్ ప్లాజాల్లో ఈ వాహనాలు ప్లై అయిన తర్వాత ఎక్కడైతే టోల్ ప్లాజాలో చివరిసారిగా ఈ వాహనం గుర్తించబడిందో దాని సంఘటనల ఆధారంగా చేసుకొని ఈ సంఘటనలన్నీ, ఈ సీరియల్ మరణాలన్నీ కూడా హైవే కేంద్రంగా, ముఖ్యంగా ఒంగోలుకు దగ్గరలో ఉన్నటువంటి ఒంగోలుకి బైపాస్ అవతల వైపు, టౌన్కు అవతల వైపు, టౌన్కు ముందు వైపు ఉన్నటువంటి బైపాసుల్లో టోల్ గేట్లు దాటిన తర్వాత జరిగినాయి అని చెప్పేసి ప్రాథమిక నిర్ధారణకు రావడం జరిగింది. 3 నెలల కాలంలో <clears throat> ఇదే ముద్దాయిలు దగ్గర దగ్గరగా 4-5 సంఘటనలు ఇలాంటివి చేసినట్టుగా అదే ప్రాంతంలో కాస్త దగ్గరగా అటు అవతల వైపు అయినా ఒంగోలుకి అవతల వైపు అయినా 4-5 సంఘటనలు జరిగి మొత్తంగా 8-9 మంది డ్రైవర్లు, క్లీనర్లు ఒక్కొక్క ఇన్సిడెంట్లో ఇద్దరు చొప్పున చనిపోవటం జరిగింది. దీంట్లో 3 కేసులను విచారించినటువంటి ఒంగోలు సెషన్స్ జడ్జి 8వ అదనపు న్యాయమూర్తి ఈ అందరు ముద్దాయిలకి, ముఖ్యంగా 15 మంది ముద్దాయిలకి నేరం నిరూపణ అవడంతో ఇది dacoity, dacoity with murder, criminal conspiracy, అదేవిధంగా సంఘటన జరిగిన తర్వాత ఈ శవాల్ని పూడ్చిపెట్టడం కోసం వాళ్ళు స్క్రీనింగ్ ఆఫ్ అఫెన్స్ అంటారు, 201 IPC section attract అవుతుంది. అంటే అఫెన్స్ జరిగిన తర్వాత దాన్ని ఎక్కడొక చోట మరుగుపరచడం కోసం శవాల్ని పాతిపెట్టారు. ఈ 4 సెక్షన్ల కింద అనేకమైనటువంటి సెంటెన్సెస్ని, ముఖ్యంగా హైయెస్ట్ పెనాల్టీ సహజంగా ఏంటంటే మనకి భారతీయ శిక్షాస్మృతి ఐపీసీలో పెద్ద పనిష్మెంట్ అనేటువంటిది సెక్షన్ 53 కింద డెత్ పెనాల్టీ. కాబట్టి డెత్ పెనాల్టీ ఈ 15 మంది ముద్దాయిలకి, ఈ కేసులో అపవాదం ఎదుర్కొన్న 15 మంది ముద్దాయిలకి డెత్ పెనాల్టీ విధించడం జరిగింది. అయితే ఈ డెత్ పెనాల్టీని మరలా చట్ట ప్రకారం ఏం చేయాలని అంటే గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందు ఈ మొత్తం ఈ కేసు జరిగినటువంటి వివరాలన్నింటినీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు సమర్పిస్తే వీరికి డెత్ పెనాల్టీ ఇవ్వాలా లేదా, లేకపోతే వీళ్ళ మీద నేరం రుజువైందా లేదా అనేటిది మళ్ళీ పునఃపరిశీలన అనేటువంటిది గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చేయాల్సి ఉంటుంది. హైకోర్టుకి ఇది డెత్ పెనాల్టీని కన్ఫర్మేషన్ కోసం పంపించడమే కాకుండా ముద్దాయిలు దాఖలు చేసుకున్నటువంటి అప్పీల్స్ ఏదైతే 8వ జిల్లా కోర్టు ఒంగోలు వారు విధించినటువంటి తీర్పు సక్రమంగా లేదు, సాక్ష్యాలను పూర్తిగా పరిశీలించలేదు కాబట్టి మీరు మళ్ళా సాక్ష్యాలను సరిగ్గా పరిశీలించి ఈ తీర్పుని కొట్టివేయవలసిందిగా ముద్దాయిలు దాఖలు చేస్తున్నారు. దాంట్లో ఒక ముద్దాయికి నేను హైకోర్టులో అప్పీల్లో హాజరు కావటం జరిగింది. ఒక కేసులో మాత్రం మా ముద్దాయికి అతని మీద విధించినటువంటి డెత్ పెనాల్టీ కాదు కదా, ఏ కేసులో ఆ కేసులో ఇతను ఎటువంటి ఆరోపణలు ముఖ్యంగా ప్రాసిక్యూషన్ నిరూపించలేకపోయిందని కేసు కొట్టేశారు. అయితే మిగతా రెండు కేసుల్లో అదే ముద్దాయి మీద నేరం నిరూపణ కావడంతో గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చేసిందని అంటే సెషన్స్ జడ్జి విధించినటువంటి డెత్ పెనాల్టీని యాక్సెప్ట్ చేయకుండా దీన్ని లైఫ్గా కన్వర్ట్ చేయడం జరిగింది. అంటే జీవిత ఖైదుగా కన్వర్ట్ చేయడం జరిగింది. ఇద్దరు బెంచ్ల న్యాయమూర్తుల్లో రెండవ న్యాయమూర్తి అయినటువంటి శ్రీ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ గారు ఈ నెల 10వ తేదీన సవివరమైనటువంటి తీర్పునిస్తూ వందల పేజీల జడ్జిమెంట్నిస్తూ 8th additional sessions judge ఇచ్చినటువంటి తీర్పులో చాలా అంశాలను మేము ఏకీభవిస్తున్నాము. అయితే కొంతమంది ముద్దాయిల మీద నేరం నిరూపణ కాకపోవడంతో కొన్ని కేసుల్లో వాళ్ళని విముక్తి చేస్తున్నామని చెప్తూ ఏ తర్వాత మొత్తంగా ఏమని చెప్పింది అంటే ఈ డెత్ పెనాల్టీని మేము అంగీకరించట్లేదు, దీన్ని లైఫ్ ఇంప్రిజన్మెంట్గా చేస్తున్నాము. ఆ లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా 45 సంవత్సరాలు కమ్యూటేషన్ లేకుండా.
వీళ్ళ పరిస్థితి ఏంటి సార్? మొత్తం ఓవరాల్గా ఎంతమంది ఇందులో పాల్గొన్నారు?
ఒక కేసులో RTT referred trial 2 అనేటువంటి కేసులో 17 మంది ముద్దాయిలు, మిగతా కేసుల్లో 15 మంది, 13 మంది ముద్దాయిలు. అంటే ఒక కేసులో ఉన్నటువంటి ముద్దాయిల్ని మిగతా కేసుల్లో కూడా పాల్గొన్నట్టుగా పోలీసు వారు ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం పరిశీలించిన పూర్తి వివరాలను పరిశీలించినటువంటి ధర్మాసనం, హైకోర్టు ధర్మాసనం కొంచెం తీర్పును సవరించింది. కొంతమంది ముద్దాయిల మీద నేరం నిరూపణ కాకపోవడంతో కొన్ని కేసుల్లో వాళ్ళని విముక్తం చేసింది. అదే ముద్దాయిలు మిగతా కేసుల్లో ఉన్నప్పుడు వాళ్ళ మీద నేరం నిరూపణ కావడంతో లైఫ్ ఇంప్రిజన్మెంట్, జీవిత ఖైదును విధిస్తూ ఈ జీవిత ఖైదు కూడా 45 సంవత్సరాలు వీళ్ళు జైల్లో ఉండాలని చెప్పడం జరిగింది. అయితే తీర్పులో ఉన్నటువంటి ఒక మంచి పాజిటివ్ అంశం ఏంటంటే గతంలో జిల్లా జడ్జి గారు నష్టపరిహారం కానీ లేకపోతే విక్టిమ్ కంపెన్సేషన్ స్కీమ్ని కానీ అప్లై చేయలేదు కాబట్టి ఈ కేసులో హైవేలో జరిగినటువంటి మరణాలకి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎందుకు బాధ్యత వహించాలంటే ఒక సంఘటనలో పట్టపగలు జరిగింది ఇది, అంటే సెక్యూరిటీ లేకపోవటం, సరైనటువంటి చెకప్ లేకపోవటం, హైవేల్లో సరైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయకపోవటం అనేటువంటిది అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి కాబట్టి.
రైట్ సార్, అక్కడికే వస్తే ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి 2008 నుంచి మొదలవుతుంది. 2008 నుంచి మొదలైతే ఇప్పటి వరకు ఆ కేసుకి సంబంధించి ఎప్పుడు ఎవరు బయటికి రాకపోవడానికి కారణాలు ఏంటంటే?
యాక్చువల్గా 2008లో ఒక 2-3 నెలల తర్వాత, అంటే జూలై నుంచి ఆగస్టులో జరిగిన తర్వాత సెప్టెంబర్ అక్టోబర్లోనే కేసు విచారణ స్టార్ట్ చేయడం జరిగింది. అనతి కాలంలోనే వాళ్ళని బెంగళూరులో ముద్దాయిని పట్టుకురావడం జరిగింది. అంటే వారి యొక్క సెల్ ఫోన్ల ఆధారంగా, కొన్ని రకాలైనటువంటి సాక్ష్యాల ఆధారంగా వాళ్ళని, అట్లాగనే వెహికల్స్, ఈ తరలించినటువంటి వెహికల్స్ లారీలు ఏవైతే ఉన్నాయో ఆ లారీల్ని వేరే చోటకి తరలించి అక్కడ గోడౌన్స్లో వాటిని భద్రపరచడం జరిగింది. లారీలో ఉన్నటువంటి ఇనుప సామాను ఈ లారీలను ఎక్కడికో తీసుకెళ్ళి ఆ లారీల్ని డిస్మాంటిల్ చేయటం, లేకపోతే కొన్నిటిని ఖమ్మం లాంటి చోట్ల ఆ డిస్మాంటిల్ అయినటువంటి వాటిని ఇంజిన్ ఒక చోట ఇట్లాగా పెట్టడం జరిగింది. అల్టిమేట్గా పోలీసులు తమ ఇన్వెస్టిగేషన్ క్రమంలో అనేకమైనటువంటి అంశాలను ప్రోధి చేసుకొని ఈ అన్ని అంశాలకు సంబంధించి పలానా ముద్దాయిలు ఉన్నారు, వాళ్ళు పలానా లాడ్జీలో పలానా రోజు నుంచి పలానా రోజు వరకు బస చేశారు, అక్కడే ఈ మొత్తానికి సంబంధించినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి ప్లాన్ చేశారు, అంటే కాన్స్పిరసీ చేశారు, కాబట్టి వీళ్ళందరూ ఈ కేసులో ముద్దాయిలుగా భావించాలని ఒక కేసులో 17 మంది, రెండో కేసులో 15 మంది, మూడో కేసులో 13 మంది మీద ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. అనేకమైనటువంటి నేరాలని వాళ్ళ మీద.
రైట్ సార్, ఇప్పుడు వాళ్ళకు ఒక మర్డర్ జరిగింది, మరో మర్డర్ చేసే ఈ గ్యాప్లో వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు ఉంటాయి కదా, అది ఎలా వాళ్ళు తప్పించుకున్నారు?
యాక్చువల్గా ఇక్కడ మనం పరిశీలించాల్సింది ఏంటంటే రెండు సంఘటనలు నడిరాత్రి జరిగినాయి. అంటే 1 గంట, 2 గంటలు, తెల్లవారుజామున 3 గంటలకు జరిగింది. సహజంగా ఆ టైంలో ఏంటంటే ఎవరైనా హైవే మీద పోయేటువంటి వాహనాలు కానీ ఏమి అబ్జర్వ్ చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇదేంటంటే పోలీసులు అనేసరికి ఆ వెహికల్లో ప్రయాణిస్తున్నటువంటి ఎవరైతే లారీ డ్రైవర్లు, క్లీనర్లు ఉన్నారో వాళ్ళు అనివార్యంగా ఆపాల్సిన పరిస్థితి. లేకపోతే
కేవలం పోలీసులు అనే ఒక్క నెపంతో
వీళ్ళందరూ కూడా పోలీసు కాకి దుస్తులు ధరించడము, లేదా నెంబర్ ప్లేట్లో పోలీసులను రాసుకొని వెహికల్స్ మీద, ఈ కార్ల మీద వాళ్ళని దించి వాళ్ళని డాక్యుమెంట్స్ చెక్ చేస్తాం అనేటువంటి ఉద్దేశంతో చంపి వాళ్ళని ఆ చంపిన తర్వాత గోనె సంచుల్లో మూట కట్టేసి ఆ గోనె సంచులను తీసుకెళ్ళి పాతి పెట్టారు. వరుసగా వెంటనే ఒక వారం బ్రేక్ తోటో 10 రోజుల బ్రేక్ తోటో ఈ సంఘటనలన్నీ జరిగినాయి. ఈ లోపల మేల్కొన్నట్లయితే మిగతా నేరాలని ఆపడానికి అవకాశం ఉండేది. కానీ ఈ చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కడో తమిళనాడు లేకపోతే దూర ప్రాంతాల కర్ణాటక చెందినటువంటి వాళ్ళు కావటం వల్ల వాళ్ళ ఫ్యామిలీస్ మేలుకొని వాళ్ళు ఎక్కడున్నారో ముందు ట్రేస్ చేసి వెహికల్ ట్రేస్ చేయటం, ఇవన్నీ కూడా కొంత టైం తీసుకోవడం వల్ల ఈ నేరం ముందుగా
ఈ టైం గ్యాప్లో వీళ్ళు ఇంకో మర్డర్ చేయడానికి అవకాశం దొరికింది.
ఇవన్నీ కూడా ఏం జరిగిందంటే వరుసగా ఒక 2 నెలల కాలంలోనే మొత్తం సీరియల్ మరణాలు జరిగినాయి. అది కూడా ఒక 4 రోజులు 10 రోజులు బ్రేకప్ తోటి జరిగింది.
మొత్తం
దగ్గర దగ్గరగా 5 కేసులు ఉన్నాయి. 5 కేసుల్లో 3 కేసుల్లో ఇప్పుడు విచారణ పూర్తయ్యి శిక్షలు జరిగినాయి. ఇంకా 2 కేసులు పెండింగ్లో ఉండటం జరిగింది. కొన్ని ఒక కేసులో ముద్దాయి దొరక్క, ఒక కేసులో కొన్ని టెక్నికాలిటీస్ హడ్డిల్స్ వల్ల విచారణ చేయలేకపోయారు. కొన్ని అడ్వాన్స్ స్టేజ్లో విచారణ అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. ఎందుకంటే ఇదే ముద్దాయిలు మిగతా రాష్ట్రంలో తెలంగాణలోనో లేకపోతే కర్ణాటకలోనో ఇంకా వేరే కేసుల్లో ఉండటం వల్ల ఈ విధమైనటువంటి డిలే జరిగింది. అయితే అల్టిమేట్గా ఈ కేసు విచారణ పూర్తయ్యేసరికి 2021 పట్టింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని కోర్టులో విచారించటం ఇవన్నీ చేసేసరికి 2008 కేసు 2021లో తీర్పు ఇవ్వటం జరిగింది. అంటే దగ్గర దగ్గరగా 12-13 సంవత్సరాల తర్వాత.
సరే, వీళ్ళు పర్టికులర్గా టార్గెట్ లోకల్ వాళ్ళని టార్గెట్ చేస్తే వెంటనే దొరికిపోతా ఉంది, నాన్ లోకల్స్ని టార్గెట్ చేశారు.
అది ఈ ఈ కేసులో ఒక ప్రధానమైనటువంటి ఇష్యూ ఏంటంటే, ఇది కూడా ప్రభుత్వానికి ఒక గుణపాఠం కావాలి. ఎందుకంటే ఈ విధంగా కూడా సంఘటనలు జరుగుతాయా అనేటువంటిది చాలా గగురుపడిచేటువంటి అంశం. అయితే ముద్దాయిల తరపున హాజరైనటువంటి న్యాయవాదిగా నేనేం చెప్పగలుగుతానంటే, ప్రాసిక్యూషన్ ముఖ్యంగా పోలీస్ అధికారులు ఇలాంటి కేసుల్లో సత్వరం స్విఫ్ట్ యాక్షన్ తీసుకోవటం ద్వారా కనీసం తర్వాత జరిగేటువంటి మరణాలని ఆపగలిగే పరిస్థితి ఉంటుంది. అందుకనే గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పిందంటే, మీరు హైవేలో డే లైట్లో ఒక కేసు జరిగింది, డే లైట్లో జరిగిన కేసును కూడా మీరు నిర్వహించలేకపోయారు కాబట్టి బాధ్యత మీది. కాబట్టి ముందు బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ చనిపోయిన కేసుల్లో బాధితులు వాళ్ళ కుటుంబ సభ్యులకి 5 లక్షల రూపాయల నష్టపరిహారం ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లించమని చెప్పారు. ఒకటి. రెండోది, ఈ చనిపోయినటువంటి వాళ్ళ విక్టిమ్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో విక్టిమ్ కంపెన్సేషన్ యాక్ట్ 2015 కింద district legal services authority Prakasam జిల్లా వారిని ఈ కంపెన్సేషన్ ఎంత, చనిపోయినటువంటి వ్యక్తి ఎంత సంపాదిస్తున్నాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది అతని మీద ఆధారపడినారు, ఈ అన్నిటి డేటా తీసుకొని దాని వివరాల్ని నోట్ చేసుకొని అఫిడవిట్ల రూపంలో కంపెన్సేషన్ ఎంతైతే చెల్లించాలో ఆ కంపెన్సేషన్ డిసైడ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపాలి. ప్రభుత్వం కూడా ఎంతైతే district legal authority compensation pay చేయమని విక్టిమ్ కంపెన్సేషన్ ఆర్డర్ వేస్తుందో సెక్షన్ 357 CrPC కింద విక్టిమ్ కంపెన్సేషన్ అడగడానికి అవకాశం ఉంది కాబట్టి దాని కింద విక్టిమ్ కంపెన్సేషన్ చెల్లించాలని చెప్పి కూడా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది. నేర స్వభావం ఈ కేసులో స్పష్టంగా చూస్తే ఏంటంటే, హైవేల్లో వెళ్ళేటువంటి లారీల్లో ముఖ్యంగా వీళ్ళు టార్గెట్ చేసుకుంది హెవీ లోడ్ ఉన్నటువంటి లారీలు. ఆ హెవీ లోడ్ ఉన్నటువంటి లారీల్లో కూడా ఇనుప సామాను అది కాస్ట్లీ ఇదిగా ఉంటుంది, మిగతా అయితే తరలించడం కష్టం కాబట్టి ఇనుప సామాను ఉన్నటువంటి 3 కేసుల్లో ఇప్పుడు తీర్పు వచ్చిన 3 కేసుల్లో కూడా ఇనుప సామాను ఎక్కడైతే బిలాయి నుంచి అంటే ఉక్కు కర్మాగారాలు ఉన్నటువంటి ప్రాంతం నుంచి ట్రాన్స్పోర్ట్ దూర ప్రాంతాల నుంచి తమిళనాడుకు తీసుకెళ్తున్నారు, ఇళ్ల నిర్మాణానికో ప్రాజెక్టుల నిర్మాణానికో వీటన్నిటిని ఇనుపను ఉపయోగిస్తారని మనందరికీ తెలుసు. వాటిని టార్గెట్ చేసుకుంటే ఏమవుతుందంటే అది కాస్ట్లీ, అప్పుడు ఇనుము బాగా కాస్ట్లీగా ఉంది కదా, టన్ను వాల్యూ ఎంత అనేది ఉంది కాబట్టి వాటిని తీసుకెళ్ళి అమ్ముకోవటం ద్వారా లక్షల రూపాయలు గణించాలని అనుకున్నారు. ఆ విధంగా 3 కేసుల్లోనూ ఆ విధంగా తరలించేసి గోడౌన్లోకి తరలించడం ద్వారా గోడౌన్లో ఆ ఇనుప సామాగ్రిని కొన్ని రోజులు అట్టిపెట్టేసి తర్వాత వాటిని ముక్కలుగా నరికేసి కొంత హోల్సేల్గా అమ్మటం ద్వారా ఈ ముద్దాయిలు కొంత ఎకనామిక్ బెనిఫిట్, డబ్బుల ద్వారా బెనిఫిట్ పొందారు అనేటువంటిది ప్రాసిక్యూషన్ ముఖ్యంగా ఆరోపించినటువంటి అంశం. ఈ ముద్దాయిలే ఎక్కడైతే శవాలను పాతి పెట్టారో ఆ శవాలు ఎవరికి తెలియదు ఎక్కడ పాతి పెట్టారనేది, కానీ వీళ్ళే ఆ శవాలని బయటికి తీసి చూపించారు అనేటువంటిది. అంటే ఇంకా జుగుప్సాకరమైన అంశం ఏంటంటే 2-3 నెలల తర్వాత ఆ శవాలను బయటికి తీయటం ద్వారా ఆ శవాలు పూర్తిగా డీకంపోజ్ అయిపోయినాయి. కొన్ని సందర్భాల్లో అయితే బ్లడ్ టెస్ట్ చేయడానికి కానీ, బ్లడ్ టెస్ట్ అంటే ఇది ఎవరిదనేటువంటిది కానీ, లేదా బోన్ టెస్ట్ చేయడానికి కానీ, DNA test చేయడానికి కానీ అవకాశం లేకుండా పోయినటువంటిది. అంటే 2-3 నెలల తర్వాత బాడీ ఎట్లాగో మెడికల్ జూరిస్ప్రుడెన్స్ ప్రకారం డీకంపోజ్ అవుతుంది. కాకపోతే డీకంపోజ్ అయినటువంటి బాడీస్ని ఎలా గుర్తుపడతారనేటువంటి దాంట్లో కోర్టు తీర్పు సారాంశం ఏం చెప్పిందంటే, వాళ్ళు ధరించిన బట్టలు, లేకపోతే వాళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి ఉంగరాలు, లేకపోతే ఇలాంటి ఎక్కడి నుంచో స్వాధీనం చేసుకున్నా ఈ ముద్దాయిల నుంచి అనేటువంటిది ఒక పోలీసు వాళ్ళు ఒక <clears throat> investigation క్రమంలో వాళ్ళు చెప్పడం జరిగింది. కోర్టు ఆయా అంశాల పరిధికి నమ్మి వాళ్ళు పలానా హోటల్లో ఉండటం వాస్తవం, పలానా రోజు ఇట్లా చేసుకున్నారు, గోల్డ్ ఐటమ్స్ కానీ లేకపోతే ఇంకోటి ఉన్నాయి, లేదా ఈ ముద్దాయిలే ఎక్కడైతే నేరం సంబంధించినటువంటి శవాల్ని పాతిపెట్టారో ఆ పాతిపెట్టిన శవాల్ని బయటికి తీసినప్పుడు వీడియోగ్రాఫ్ చేసి సాక్షుల సమక్షంలో దాన్ని అంతటిని వీడియోగ్రాఫ్ చేయటం, రెవెన్యూ అధికారులు పోలీస్ అధికారుల సమక్షంలో వాటిని బయటికి తీయటం జరిగింది. ఈ ముద్దాయిల చేత తీయించారనేది వీడియో సాక్ష్యం ప్రవేశపెట్టారు.
సార్, ఇది ఇప్పుడు ఈ పర్సన్స్ని మీరు ఇంటరాక్ట్ అయినప్పుడు గిల్టీనెస్ కానీ వాళ్ళు ఇంత దారుణం చేశామని మీకు ఏమనిపించింది వాళ్ళతో మాట్లాడి?
సహజంగా ఏ ముద్దాయి అయినా సరే నేరం నేను చేశాననేది ఒప్పుకోరు. అది చాలా సందర్భాల్లో మేము న్యాయవాద వృత్తిలో 20 సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నాం. మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు మేము అమాయకులం, సత్యసంధంలోనే చెబుతారు. మేము కూడా న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి మేము మాకు ఫ్యాక్ట్ ఫైండింగ్ అనేది కాదు, ముద్దాయికి ఏమి డిఫెన్స్ అవైలబిలిటీలో ఉంటుంది అనేటువంటిది. అనేక సందర్భంలో న్యాయవాదుల మీద కూడా మీరు గ్యాస్లీగా మర్డర్ జరిగినా ఎలా సేకరించారంటారు. ఒక న్యాయవాద వృత్తిలో, పవిత్రమైన న్యాయవాద వృత్తిలో అడ్వకేట్స్ యాక్ట్ ప్రకారం మేము యాక్ట్ చేయాలి. అంటే అడ్వకేట్స్ యాక్ట్ ఏం చెబుతుందంటే నిన్ను నమ్మి వచ్చినటువంటి క్లయింట్ని నువ్వు డిఫెండ్ చేయాలి.
సార్, వీరు ఓవరాల్గా ఎంతమంది సార్ ఇది?
ఒక కేసులో 15 మంది, హైయెస్ట్ సైడ్ అంటే ఒక కేసులో ఈ గ్యాంగ్లో మొత్తంగా 17 మంది ఉన్నారు.
అంటే వీళ్ళు మున్నా గ్యాంగ్ అన్నారు కదా, మొత్తం ఓవరాల్ మున్నా 17 మంది.
అయితే కొన్ని కేసులు ఒక కేసులో 17 మంది, ఒక కేసులో 15 మంది, ఇంకో కేసులో 13 మంది.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
యాక్చువల్గా మున్నా అనేటువంటి అతను ప్రకాశం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి.
ప్రకాశం జిల్లా. ఓకే
వాళ్ళ బంధువులు కూడా ఒక ఇద్దరు ఈ కేసులో ఉండటం జరిగింది. మిగతా వాళ్ళందరూ వాళ్ళకి ఫ్రెండ్స్ అని, లేకపోతే రకరకాల చోట్ల పరిచయం, కొంతమంది జైల్లో పరిచయం అయ్యారని, కొంతమంది ఆ జైల్లో పరిచయం అయినటువంటి స్నేహితుల ద్వారా పరిచయం అయ్యారని, కొంతమంది మా క్లయింట్స్ అయితే మోర్ పర్టికులర్గా వరంగల్లోకి చెందిన తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళు, అట్లానే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ఒంగోలు, నెల్లూరు పరిసర ప్రాంతాల వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈ మొత్తం ముద్దాయిల్లో.
సార్, ఈ వీళ్ళ ఫ్యామిలీస్ ఉంటారు కదా, వీళ్ళ ఫ్యామిలీస్ని మీరు ఇంటరాక్ట్ అయ్యారా?
యాక్చువల్గా మా ముద్దాయికి సంబంధించినటువంటి వాళ్ళ ఫ్యామిలీతో నేను ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళకి ఏమీ తెలియదు ఇదంతా. ఈ మున్నా అనేటువంటి వ్యక్తి తోటి కొంత స్నేహం ఉందని మాత్రం చెప్పగలిగారు. అయితే ఇది ఎలా జరిగింది ఏంటి అనేటువంటిది కూడా ఫ్యామిలీ మెంబర్స్గా మేమే ఆశ్చర్యపోయాం. వీడియోలు రావటం. రెండోది మా వాళ్ళు కూడా నేను డీల్ చేసినటువంటి ముద్దాయి 20 సంవత్సరాలు, చాలా యంగెస్ట్ పర్సన్ అండి. మిగతా వాళ్ళందరూ 35 నుంచి 42 సంవత్సరాల వరకు ఉన్నారు. కానీ ఏజ్ ఫ్యాక్టర్గా చూసినట్టయితే మా వాడు 20 సంవత్సరాల సంఘటన జరిగేటప్పటికి. ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు తగ్గితే జోనల్ కింద లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేయడానికి కూడా ఉండేది కదా, జోనల్ హోమ్కి పోయేవాడు. కానీ మిగతా అందరూ కూడా 25 సంవత్సరాలకు పైబడి 42 నుంచి 43 సంవత్సరాల మధ్య ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది తెలుగు వాళ్ళే, అందరూ తెలుగు వాళ్ళే.
నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ వాళ్ళ పూర్వీకుల నుంచి అలా వచ్చిందని చెప్తున్నారు. ఇందాకలా మిమ్మల్ని అడిగినట్టు వీళ్ళు కేవలం డబ్బు కోసమే చేశారు. వాళ్ళకి చంపడం ఒక ప్యాషన్ కానీ ఆ సైకిక్ బిహేవియర్ కానీ అట్లాంటి ఏం లేదు.
ఇప్పుడు ఈ కేసులో మా ముద్దాయి ముఖ్యంగా అతనికి ఏమి క్రిమినల్ యాంటిసిడెంట్స్ లేవు, 20 సంవత్సరాలే కాబట్టి. మిగతా కేసుల్లో మున్నా మీద ఒక దగ్గర దగ్గర 10-12 కేసులు, 13 కేసులు దాకా ఉన్నాయి, వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు గతంలో కూడా కొన్ని జరిగినాయి. హైవేలో వెళ్ళేటువంటప్పుడు వెహికల్ డ్రైవర్స్ని టార్గెట్గా చేసుకొని వెహికల్స్ తీసుకెళ్ళటం కోసం వెహికల్ డ్రైవర్లను చంపినటువంటి సందర్భాలు, ఓనర్లు చంపిన సందర్భాలు కూడా ఉన్నాయి.
వీళ్ళ మీద ఇంకా మర్డర్స్ అయినా రేప్ కేసెస్ కూడా ఏమైనా ఉన్నాయా?
ఇది కొంత ఒక మొన్న అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకొక రెండో ముద్దాయి మూడో ముద్దాయిగా చూపించినటువంటి వాళ్ళ మీద వివిధ రకాల సెక్షన్స్ ఉన్నాయి. ఇవే కాదు, థెఫ్ట్ అని లేకపోతే చీటింగ్ అని ఇట్లాంటి రకరకాల ఉన్నాయి. అయితే మనం మిగతా చూడాల్సింది ఏంటంటే ఈ కేసుల్లో అందరికీ కూడా డెకాయిటీ విత్ మర్డర్, అట్లనే gang of dacoits, member in a gang of dacoit, criminal conspiracy, suppressing of this evidence, ఈ 4 అంశాలను బేస్ చేసుకొని కోర్టు శిక్ష వేయటం జరిగింది. అంత పెద్ద శిక్ష వేయటం జరిగింది. గతంలో వాళ్ళు సబ్సిక్వెంట్గా గతంలో కొన్ని చేశారు, బెంగళూరు లాంటి లేకపోతే తమిళనాడు ఎస్ చేశారు.
మున్నా మీరు చెప్పారు, మున్నా అక్కడక్కడ చేశారు, మిగతా gang.
మిగతా వాళ్ళ మీద ఆ విధమైనటువంటి ఆరోపణలు అయితే లేవు. అంటే వాళ్ళు రావటమే కాంటాక్ట్ అనేటువంటిది వేరే బంధువుల ద్వారానో వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానో వచ్చారనేది మొత్తం పోలీస్ స్టోరీ మనకి రివీల్ చేస్తూ ఉంది. కాబట్టి మిగతా వాళ్ళకి అంత క్రిమినల్ యాంటిసిడెంట్స్ లేవు. ఒక ముగ్గురు నలుగురికి మాత్రమే క్రిమినల్ యాంటిసిడెంట్స్ గతంలో చేసినటువంటి అనుభవం ఇవన్నీ ఉన్నట్టుగా ఉంది కేసు రికార్డ్స్ ప్రకారం.
Thank you very much. చూశారు కదా, ఒంగోలు హైవేలో జరిగినటువంటి సీరియల్ కిల్లింగ్ మర్డర్స్ వెన్నులో వణుకు పుట్టించాయి. ఆ కేసుకి సంబంధించి పూర్తి వివరాలు శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకున్నాం కదా. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Suman TV.